Hello friends, welcome back to our channel. Pahalgam ఉగ్రదాడితో రగిలిపోయిన భారత్ పాకిస్తాన్కు గట్టి బుద్ధి చెప్పింది. పహల్గామ్ ఉగ్రదాడికి ప్రతీకారంగా ఆపరేషన్ సింధూర్ పేరుతో శత్రుదేశానికి భారత్ పంజా ఏంటో చూపించింది. అయితే వక్రబుద్ధి మార్చుకుని పాకిస్తాన్ మాత్రం డ్రోన్లు ప్రయోగిస్తూనే ఉంది. ఆ డ్రోన్లను భారత్ గాల్లోనే నిర్వీర్యం చేస్తోంది. ఈ నేపథ్యంలోనే భారత ప్రభుత్వ ఖజానాలో రాకెట్ వేగంతో డాలర్ల వర్షం కురుస్తోంది. ఫలితంగా భారత విదేశీ మారక నిల్వలు ఒక వారం రోజుల్లోనే 4.5 బిలియన్ డాలర్లు పెరిగాయి. మే నెలలో ముగిసిన వారంలో భారతదేశ విదేశీ మారక నిల్వలు 4.55 బిలియన్ డాలర్లు పెరిగి 690.62 బిలియన్ డాలర్లకు చేరుకున్నాయని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా విడుదల చేసిన గణాంకాలు చెబుతున్నాయి. ఈ పెరుగుదల ప్రధానంగా బంగారు నిల్వలు పెరగడం వల్ల నమోదైంది. దీనికి వారం రోజుల ముందు విదేశీ మారక నిల్వలు 2.06 బిలియన్ డాలర్ల క్షీణతను చూసి 686.06 బిలియన్ డాలర్లకు తగ్గాయి. కానీ ఒక వారంలోనే భారత్ లోటును భర్తీ చేయడమే కాకుండా నిల్వలను అంతకంటే ఎక్కువ పెంచింది. మారక నిల్వలకు అతిపెద్ద సహకారం బంగారం నిల్వల నుంచి వచ్చింది. డేటా ప్రకారం బంగారం నిల్వలు 4.52 బిలియన్లు పెరిగి 86.34 బిలియన్లకు చేరుకున్నాయి. ఇది దాదాపు మొత్తం పెరుగుదలను కవర్ చేసింది. ఆర్బీఐ ప్రకారం విదేశీ కరెన్సీ ఆస్తులు కూడా పెరిగాయి. విదేశీ మారక ద్రవ్య ఆస్తులు 196 మిలియన్లు పెరిగి 581.37 బిలియన్లకు చేరుకున్నాయి. యూరో, పౌండ్, యెన్ వంటి అమెరికా ఇతర కరెన్సీల విలువలో మార్పుల వల్ల కూడా ఈ ఆస్తులు ప్రభావితమవుతాయి. అయితే ఈ కాలంలో స్పెషల్ డ్రాయింగ్ రైట్స్ 26 మిలియన్లు తగ్గి 18.53 బిలియన్లకు తగ్గింది. అదేవిధంగా అంతర్జాతీయ ద్రవ్యనిధి వద్ద భారత్ నిల్వ స్థానం కూడా 134 మిలియన్లు తగ్గి 4.37 బిలియన్లకు చేరుకుంది. సెప్టెంబర్ 2024లో భారత విదేశీ మారక నిల్వలు ఆల్ టైమ్ గరిష్ట స్థాయి 704.89 బిలియన్లకు చేరుకున్నాయి. వృద్ధి భారత ఆర్థిక మూలాలు మళ్లీ బలపడుతున్నాయని, ప్రపంచ అనిశ్చితులు ఉన్నప్పటికీ విదేశీ పెట్టుబడులపై విశ్వాసం చెక్కు చెదరకుండా ఉందని ప్రతిబింబిస్తోందని నిపుణులు చెబుతున్నారు. ఇదిలా ఉంటే ప్రపంచ ఆర్థిక రంగంలో భారత్ దూసుకువెళుతోంది. ఇప్పటికే ఐదో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించిన భారత్ ఇప్పుడు జపాన్ను అధిగమించి నాలుగో స్థానానికి చేరుకోవడానికి సిద్ధంగా ఉంది. అంటే ఇప్పటికే జపాన్ను దాటి భారత్ నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించిందని నీతి ఆయోగ్ సీఈఓ బీవీఆర్ సుబ్రహ్మణ్యం ప్రకటించారు. అయితే అధికారికంగా ఇందుకు 12 నెలల జీడిపి గణాంకాలు అవసరమని నీతి ఆయోగ్ సభ్యుడు అరవింద్ వీర్మాని అన్నారు. అప్పటి వరకు ఇది అంచనాగానే ఉంటుందన్నారు. ఈ ఏడాది చివరి నాటికి నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ అవుతుందన్నారు. ఇక అంతేకాదు, 2027 నాటికి జర్మనీని కూడా దాటేసి ప్రపంచంలో మూడో అతిపెద్ద ఆర్థిక శక్తిగా మారాలనే బిగ్ టార్గెట్ను పెట్టుకుంది. అంతర్జాతీయ ద్రవ్యనిధి వరల్డ్ ఎకనామిక్ అవుట్లుక్ ప్రకారం 2025 నాటికి భారత్ జపాన్ను అధిగమించి ప్రపంచంలో నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.